మీరు కూడా రాత్రంతా నిద్రపోకపోతే మీరు ఈ వ్యాధులకు ఆహ్వానం పలుకుతున్నారు. మీరు రాత్రంతా మెలకువగా ఉండి సరిగ్గా నిద్రపోకపోతే మీరు మీ ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. ఇది అనేక తీవ్రమైన వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. ఇక్కడ తెలుసుకుందాం. నేటి బిజీ లైఫ్లో రాత్రిపూట సరిగ్గా నిద్రపోకపోవడం అనేది సర్వసాధారణమైన సమస్యగా మారింది. పని వల్లనో, మొబైల్, టీవీ చూసే అలవాటు వల్లనో, మరేదైనా కారణం వల్లనో చాలామంది అర్ధరాత్రి నిద్రపోతుంటారు. అయితే రాత్రంతా మెలకువగా ఉండే ఈ అలవాటు మీ ఆరోగ్యానికి ఎంత ప్రమాదకరమో తెలుసా? సరైన నిద్ర లేకపోవడం వల్ల అనేక తీవ్రమైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. దాని గురించి తెలుసుకుందాం. గుండె జబ్బులు. నిద్ర లేకపోవడం వల్ల కలిగే అతిపెద్ద ప్రభావం మీ గుండెపై ఉంటుంది. మీకు తగినంత నిద్ర లేనప్పుడు మీ గుండె మరింత కష్టపడి పనిచేస్తుంది. ఇది రక్తపోటును పెంచే అవకాశం ఉంది. నిరంతర అధిక రక్తపోటు గుండెపోటు మరియు స్ట్రోక్ వంటి తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. ఇది కాకుండా నిద్ర లేకపోవడం క్రమరహిత హృదయ స్పందనలకు కారణమవుతుంది. ఇది గుండె ఆగిపోయే ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. మధుమేహం. నిద్ర లేకపోవడం మీ శరీరం యొక్క జీవక్రియను కూడా ప్రభావితం చేస్తుంది. మీరు సరిగ్గా నిద్రపోనప్పుడు మీ శరీరంలోని ఇన్సులిన్ మొత్తం క్షీణిస్తుంది. ఇన్సులిన్ అనేది మీ శరీరంలో చక్కెర స్థాయిని నియంత్రించే హార్మోన్. ఇన్సులిన్ సరిగ్గా పని చేయకపోతే అది రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతుంది. టైప్ రెండు డయాబెటిస్ ప్రమాదాన్ని పెంచుతుంది. డిప్రెషన్ మరియు మానసిక ఆరోగ్యం. మీ మానసిక ఆరోగ్యానికి మంచి నిద్ర కూడా చాలా ముఖ్యం. మీకు తగినంత నిద్ర లభించనప్పుడు మెదడులోని రసాయనాల సమతుల్యత దెబ్బతింటుంది. ఇది మానసిక కల్లోలం, ఆందోళన మరియు నిరాశ వంటి సమస్యలకు దారితీస్తుంది. నిరంతర నిద్ర లేకపోవడం మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఇది జీవిత నాణ్యతను కూడా ప్రభావితం చేస్తుంది. ఊబకాయం. రాత్రి ఆలస్యంగా మేల్కొని ఉండటం వల్ల ఆకలి పెరుగుతుంది మరియు ఈ సమయంలో ప్రజలు తరచుగా అనారోగ్యకరమైన స్నాక్స్ తీసుకుంటారు. ఈ అలవాటు బరువు పెరగడానికి కారణమవుతుంది. ఇది కాకుండా నిద్ర లేకపోవడం వల్ల శరీరంలోని జీవక్రియ మందగిస్తుంది. ఇది కేలరీల బర్నింగ్ను తగ్గిస్తుంది మరియు బరువు పెరగడానికి దారితీస్తుంది. రోగనిరోధక వ్యవస్థపై ప్రభావం. మంచి నిద్ర మీ రోగనిరోధక వ్యవస్థను బలంగా ఉంచుతుంది. మీకు తగినంత నిద్ర లేనప్పుడు మీ రోగనిరోధక వ్యవస్థ బలహీనపడుతుంది. మీ శరీరం వ్యాధులతో పోరాడే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. దీని కారణంగా మీరు తరచుగా జలుబు మరియు ఇతర ఇన్ఫెక్షన్లతో బాధపడవచ్చు. తగినంత నిద్ర పొందడానికి సులభమైన మార్గాలు. నిద్రవేళను సెట్ చేయండి. ప్రతిరోజూ ఒకే సమయంలో నిద్రపోవడం మరియు లేవడం అలవాటు చేసుకోండి. ఇది సమయానికి నిద్రపోవడానికి సహాయపడుతుంది. మొబైల్ మరియు టీవీకి దూరంగా ఉండండి. నిద్రపోయే ఒక గంట ముందు మొబైల్ మరియు టీవీని స్విచ్ ఆఫ్ చేయండి. తద్వారా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది.
నిశ్శబ్ద మరియు చీకటి గదిని ఎంచుకోండి. నిద్రించడానికి నిశ్శబ్ద మరియు చీకటి గది మంచిది. ఇది వేగంగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. విశ్రాంతినిచ్చే పనులు చేయండి. నిద్రపోయే ముందు పుస్తకాన్ని చదవండి. సంగీతం వినండి లేదా ధ్యానం చేయండి. ఇది మీ మనస్సును ప్రశాంతపరుస్తుంది మరియు మీరు బాగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. నా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి.